ఏబిఎన్ ఆంధ్రజ్యోతిపై దాడులకు అవకాశం, నిఘా వర్గాల నుంచి పోలీసులకు సమాచారం, సంస్థ కార్యాలయం ముందు భద్రతా ఏర్పాట్లు. బీఆర్ఎస్ ఖబర్దార్, మీడియాపై దాడులు సహించం, రక్షణ కవచంగా మా కార్యకర్తలు నిలబడతారు. బీఆర్ఎస్ దాడులు దిగితే టీ న్యూస్పై అంతు చూస్తాం, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు హెచ్చరిక. కేసీఆర్ ఉద్యమకారుడు చూపిందే ఆంధ్రజ్యోతి, మహా టీవీపై దాడి అప్పుడే సీఎం కఠినంగా ఉండాల్సింది. ఏబిఎన్పై దాడి చేస్తే టీ న్యూస్పై దాడి చేస్తాం, బండి సంజయ్ అని అట. ఇది మూడో పేజీ, ఒక్కసారి చూద్దాం. ఇది చూడు, ఆంధ్రజ్యోతి ఆఫీస్ ముంగట చాలా బందోబస్తు పెట్టారు పోలీసులు. బండి సంజయ్ గారిని కూడా నిన్న విజిట్ చేసి ఏం మాట్లాడారంటే, బండి సంజయ్ మాట్లాడింది. జగిత్యాల జిల్లాలో మీడియాతో మాట్లాడిన కేంద్ర మంత్రి బండి సంజయ్ బీఆర్ఎస్ నేతలపై విరుచుకుపడ్డారు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతిపై దాడి చేస్తే బీఆర్ఎస్ చుక్కలు చూపిస్తామన్నారు. మీరు తలుచుకుంటే 10-20 మంది వస్తారు, యువమంచ కార్యకర్తలు 100 మంది ఉన్నారు, మీ గుండాయిజం తెలంగాణ నడవనేమో అన్నారు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతితో బీఆర్ఎస్కు వ్యతిరేకంగా సంపాదకీయం రాస్తే పేపర్ టీవీపై దాడి చేసేందుకు సిద్ధమవుతున్నట్టు పోలీసుల నుంచి సమాచారం వచ్చిందని సంజయ్ తెలిపారు. మహా టీవీపై దాడి చేసినప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తే ఈరోజు పరిస్థితి వచ్చేది కాదన్నారు. తెలంగాణ కేసీఆర్ కేటీఆర్ జాగిరి కాదని వాడు వీడు అని మాట్లాడితే కాంగ్రెస్ వాళ్ళు ఊరుకుంటారేమో కానీ తాము మాత్రం రోడ్ల మీద బీఆర్ఎస్ నేతల కాన్వాయిలు కూడా తిరగనివ్వమని హెచ్చరించారు. తెలంగాణ వచ్చాక వేల కోట్ల ఆస్తుల నుంచి వచ్చాయని ప్రశ్నించారు. ఉద్యమంలో కేసీఆర్ కేటీఆర్ లాఠీ దెబ్బలు తిన్నారా, జైలుకు వెళ్ళారా? ఇవాళ వేల కోట్లు సంపాదించి జైలుకు వెళ్ళారా? 20,000 కోట్ల రూపాయలు సంపాదించి దుబాయ్ మస్కట్లో వ్యాపారాలు చేస్తూ నిజం కాదా? ఏబీ ఆంధ్ర మద్దతిస్తూ కేసీఆర్ కుటుంబాన్ని అంటే చూడండి మిత్రులారా, ఇంకోటి ఏం నెట్టుండు, రేవంత్ రెడ్డి పౌరుషం ఎటుపోయిందని ఎందుకు కుమ్మక్కయ్యారని ఆంధ్రజ్యోతి దాడి చేస్తే 2 గంటల్లోనే టీ న్యూస్పై దాడి తప్పదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ అన్నాడు. అంటే బీజేపీ రాష్ట్ర మాజీ అధ్యక్షులు, కేంద్ర సహాయ మంత్రి, హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు ఈయన ఏం మాట్లాడుతున్నట్టు, ఇది ఒక చట్ట, ఒక రాజ్యాంగ పరిధిలో, రాజ్యాంగపరమైన పదవిలో ఉన్నాడు ఎవరు? బండి సంజయ్ గారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అంటే లా అండ్ ఆర్డర్కి సంబంధించి. అవు సంజయ్ అన్న గిదేనా మీరు మాట్లాడేది? వాడు ఎవడో ఏమంటాడు, అనామకుడు మాట్లాడినట్టు వాళ్ళు అయితే నువ్వు ఎట్లా దాడి చేస్తావు? నన్ను ఒక కేంద్ర హోంశాఖ సహాయం, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ పెట్టాల్సిన పరిస్థితి దేశంలో, రాష్ట్రాలలో కూడా శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తే నువ్వు ఒక ఆదేశం ఇవ్వాల్సిన ఒక హోంమంత్రివి. మరి పదవికి రాజీనామా చేయ హోంశాఖ సహాయ మంత్రి ఎందుకన్నా నువ్వు కూడా గట్ల మాట్లాడినాక రోడ్డు పొంటోళ్ళు మాట్లాడినట్టు మాట్లాడితే సంజయ్ అన్న మీరు కూడా గట్టి ఎట్లా మాట్లాడతారన్న? అరే బీఆర్ఎస్ వాడు దాడి అయితే యాక్షన్ తీసుకుని చట్ట సీఎం గారు అని గట్టిగా మాట్లాడు. కానీ వాళ్ళు వచ్చి ఆంధ్రజ్యోతి మీద దాడి చేస్తే మా బీజేపీలతో మేమే పంపించి దాడి చేస్తా అంటే మీరు ఇప్పుడు కేంద్ర మంత్రి లేకపోతే మీరు కామన్ మేనా?
వాటి గట్టిన వీధి రౌడీ లెక్క వాళ్ళ లెక్కనే మీరు కూడా దాడులు చేసుకుంటా వాళ్ళ వాళ్ళని అనుకుందామంటే మొత్తం ఆ ఎంపీకును ఆ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి రాజీనామా చేస్తే మంచిదన్న. అరే మీరు ఏం మాట్లాడతారో మీకే సగం పార్టీ మీతో డ్యామేజ్ అవుతుంది ఈ మధ్య. చూడు, వాళ్ళ బీజేపీ వాళ్ళు కూడా పాపం అయ్యో ఆయన పెట్టిండు ఈయన మాటలను పోస్ట్ చూసిండే, రాజగోపాల్ రెడ్డి ఉండే పేరు, ఒక్క నిమిషం చూడండి మిత్రులు ఒకసారి. రాజగోపాల్ రెడ్డి అని చెప్పేసి మీనే బీజేపీ లీడర్. ఇగో ఇలాంటి తమ్నెల్స్ పెట్టినప్పుడు రాని ఉక్రోషాలు ఇప్పుడు దేనికో అని అడగాలంది, కానీ పార్టీ పెద్దల నిర్ణయాలు కట్టుబడి ఉన్న కట్టు బానిసలు కదా అంటే ఆయన ఎంత బాధతో పెట్టిండు రాజగోపాల్ రెడ్డి. ఏం పెట్టిడా ఇది చూడు, ఇది మోదీ పెళ్ళాంతో కొన్ని రోజులు ఉండి పారిపోయాడు. ఇది ఏంటిది? ఏబిఎన్ ఆంధ్రజ్యోతి తమ్నెల్ అండి ఇది. ఈ దేశ ప్రధానిని కూడా గౌరవం ఇవ్వకుండా ఆయన వ్యక్తిగత దాంట్లో వ్యక్తిగత జీవితంలోకి పోయి మోదీ పెళ్ళాంతో కొన్ని రోజులు ఉండి పారిపోయాడు, మోదీని ఏ రేంజ్లో ఆడుకున్నాడో చూడండి. ఇది ఏబిఎన్ రాధాకృష్ణ గారి సంస్కృతి, ఆయన వార్తలు, ఆయన ఛానల్లో తమ్నెల్స్ ఇది. మొన్న మహా టీవీలో కూడా ఆ ఇద్దరు హీరోయిన్లను రమ్మను, మా వాళ్ళు ఎక్కడికి రావాలని చెప్తే వీళ్ళు చూసినట్టు చెప్తే రాళ్ళేస్తేనే బీఆర్ఎస్ వాళ్ళు ఛానల్ మీద రాళ్ళేస్తేనే ఇంత బాధపడుతుర్రు. ఇదే బండి సంజయ్ ఒక కేంద్ర మంత్రి హోదాలో ఉండి ఒక చిత్రగుప్త ఛానల్ హైదరాబాద్లో ఒక జర్నలిస్ట్ గిరీష్ అని ప్యూర్లీ బీజేపీకి సపోర్టెడ్ అయిన కట్టర్ హిందూ బండి సంజయ్కి వ్యతిరేకంగా వార్తలు చదివి అని చెప్పేసి వాళ్ళ ఇంటి మీద దాడి చేసిన గుర్తులేదా? బండి సంజయ్ గారు చేయించింది. బెడ్రూమ్లో పోయి పిల్లలను, తల్లిదండ్రులను, భార్యను కొట్టిర్రు. అది అది మీ పద్ధతేనా మీది? అక్కడొక లెక్క ఇక్కడొక లెక్క మీది కదా. మరి ఆ రోజు కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎందుకు ప్రశ్నించలేదు? ఆ జర్నలిస్ట్ గిరీష్ మీద, చిత్రగుప్త ఛానల్ మీద దాడి చేసిన వాళ్ళను కఠినంగా శిక్షించాలి అని ఎందుకు ప్రశ్నించారు? బీజేపీతో కుమ్మక్కైండా రేవంత్ రెడ్డి? ఇప్పుడేమో బీఆర్ఎస్తో కుమ్మక్కండి అని చెప్తున్నారు రేవంత్ రెడ్డి, మళ్ళీ అప్పుడు మీ బీజేపీతోనైండా? అవునండి, ఒక సంస్థ అద్దాలు పగిలితే నువ్వు ఇట్లా ఫీల్ అవుతున్నావు, మా బీజేపీ కార్యకర్తలు పోయి కొట్టిపిత్తా అని మాట్లాడుతున్నావు. ఆ చిత్రగుప్త ఛానల్ ఇంటి మీద పోయినావు కదా, బెడ్రూమ్లో పోయి తలుపులు వాళ్ళ కొట్టిరు కదా, మరి ఎందుకు స్పందించినప్పుడు ఒక కేంద్ర మంత్రి హోదాలు మీ పద్ధతేనా అది? మీరు చట్ట పరిధిలో ఉండాలి కదా. ఇక్కడ కూడా చట్ట పరిధి దాటి దాడులు చేస్తాం, మా కార్యకర్తలను ఉసిగొలుపుతావు, బీజేపీలను పంపించి 2 గంటల దాడి చేయించి చేస్తాను మాట్లాడతావు. ఏమో బండి సంజయ్ అన్న, మీరు రాను రాను ఎంత పదవి పెరిగి ఎంత స్థాయికి పోయినా కూడా మీ మాటలు మాత్రం ఇంకా కరీంనగర్ కంటే అది మనం ఉన్నాయి అన్న. నువ్వేమన్నా అనుకో ఫీల్గా, ఇదేం పద్ధతి అన్న?
Incoming call from Praveen identified by Truecaller.
ఈ చూడు మళ్ళీ ఇక్కడ ఎందుకు గిసొంటోళ్ళకు నువ్వు సపోర్ట్ చేస్తావు? తెలంగాణ ఆత్మగౌరవాన్ని, అస్తిత్వాన్ని ఇజ్జత్ తీస్తున్న మన గౌరవం ఇయ్యని ఒక ఏబిఎన్ ఛానల్ లాంటి వానికి నువ్వు మోదీ పెళ్ళంతో కొన్ని రోజులు ఉండి పారిపోయాడని తమ్మునేల్స్ పెట్టి ఇజ్జత్ మానం తీసి బీజేపీని ఆడుకున్న ఒక ఏబిఎన్ ఛానల్కు నువ్వు పోయి ఆడ సమాచారం వస్తేనే పోయి నువ్వు దాడి జరగకముందే గిరీష్ దగ్గరకు పోయి పరామర్శించు.
చచ్చిపోయేటట్టు కొట్టిరు కదా, కిడ్నీలు వాసినాయి. ఎందుకు మా ఎంపీ మా విలువ కాపాడు సంజయ్ అన్న. ఇది పద్ధతి అన్న, ఇటు పెట్టుకోని మళ్ళీ రోజు మోదీని తిడితే కూడా కనుక నువ్వు ఆయన మంచిగా మాట్లాడి మంచిగా అద్భుతమైన ఛానల్ అని చెప్తున్నావు అంటే చూడు, ప్రధాని మోదీ అన్న నీకు పదవిచ్చి ఒక కేంద్ర మంత్రి స్థాయిలో కూర్చుండబెట్టిండు. కేంద్ర మోడీకి కూడా గౌరవం ఏమను. ఇది ఈ పోస్ట్ పెట్టి నేను కాదు, బీజేపీ లీడర్ ఇదే రాజగోపాల్ అని మీ ప్యూర్లీ సెన్సార్ బోర్డు మెంబర్ కూడా చేసిండ్రు ఈయన. ఎవరు? రాజగోపాల్ రెడ్డి. మీ వ్యాఖ్యలకు బాధపడి ఇలాంటి తమిళల్స్ పెట్టినప్పుడు రాని ఉక్రోషాలు ఇప్పుడు దేనికి అంటే దేనికి ఓడ్చుకొస్తున్నాయని అడిగింది మిమ్మల్ని. నేను కింద చూడండి అనని అడగాలని ఉంది బట్టలు పెట్టి కొట్టినట్టు, కానీ పార్టీ పెద్దల నిర్ణయానికి కట్టుబడి ఉన్నా కట్టు బానిసను కదా నేను అని ఇంత ఆవేదన వ్యక్తం చేసారు బీజేపీ వాళ్ళే. కార్యకర్తలు పట్టించుకోరు బీజేపీ వాళ్ళను, ఎవ్వరు వాళ్ళ బాధలు పట్టించుకోరు. గిసొంటి వచ్చినప్పుడు బీజేపీ కార్యకర్తలు యూజ్ చేసుకోవాలి, బీజేవైఎం కార్యకర్తలు యూజ్ చేసుకోవాలి. ఈ శుద్ర రాజకీయాలు చేసి ఇటువంటి ఛానళ్ళ సపోర్ట్ కోసం ఎప్పుడైనా మీకు కవరేజ్ ఇస్తారని ఇటువంటి వ్యవహారాలు చేయండి. తెలంగాణ ఎక్కడ పోతే మీకేంది? రేపు తీసుకొస్తాడు మళ్ళా సీమాంధ్ర పాలకులు తీసుకొచ్చి తెలంగాణ కూర్చోబెట్టిన ప్రయత్నం చేస్తే గటువంటి వాళ్ళకు నువ్వు సపోర్ట్ చేస్తావు. ఆంధ్రప్రదేశ్లో మీ బీజేపీ పార్టీ ఏబిఎన్ ఛానల్ బహిష్కరించాడని పిలుపునిచ్చింది. ఏమో అన్న నాకు అర్థం బాధ అనిపిస్తుంది నీకు నీ విషయాలు కొన్ని ఆలోచిస్తే. ఇదేం పద్ధతే? ఒక కేంద్ర హోంశాఖ మంత్రి అయి ఉండి నేను మా మందిని పంపి దాడులు చేపిస్తాం, 2 గంటల దాడి చేపిస్తాం, నువ్వు ఒక్క సంతకం పెడితే మిలిటరీ దిగుతుంది హైదరాబాద్లో. తప్పులు చే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చిందంటే ఇదే ఏబిఎన్ ఛానల్ దగ్గర 200 మంది ఆ సెంటర్ కేంద్ర బలగాలు పెట్టిపోతా, నువ్వు ఒక సంతకం పెడితే అయిపోతుంది. అమిత్ షాకి చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం పైసలన్నీ వేస్ట్ అయితే రేవంత్ రెడ్డి ఆ పోలీసు వాళ్ళని పెట్టి బందోబస్తు పెడితే ఢిల్లీకి వెళ్ళి తెప్పించి 200 మంది నాడు కాపలా పెట్టు రోజు రాధాకృష్ణ చుట్టూ ఆ ఇంటికాడ ఆఫీస్ కాడ పెట్టు. ఒక్క రోజు 2 రోజులు పెడతారు. కడుపు గాలినోడు ఎప్పుడన్నా దాడి చేస్తాడు కావచ్చు. ఎప్పుడు బీఆర్ఎస్ పార్టీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఈ దాడులు ఎప్పటికీ సమంజసం కాదు, ఇది పద్ధతి కాదు, ఖచ్చితంగా లీగల్గానే ఎదుర్కోవాలి. మీరు ప్రజాప్రతినిధులు చట్ట పరిధిలో మాట్లాడాలి, చట్ట పరిధుల్లో వ్యవహరించాలి. టీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ పత్రికా స్వేచ్ఛ మీద దాడి అంటే నిన్ను కూడా ఖండిస్తా. కానీ పత్రికలు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇతరుల మనోభావాలు దెబ్బతీయకుండా వ్యవహరించాలి. ఇష్టానుసారంగా వ్యవహరించి ఇష్టానుసారంగా తమ్మనేల్స్ వార్తలు రాస్తూ వాళ్ళ కుటుంబం దాకా పోయి వాళ్ళ జీవితాలు నాశనం చేస్తా వాళ్ళ జీవితాలలో పోతా అంటే కూడా ఎవ్వడు ఊరుకోడు. కడుపు గాలినోడు వీపు బాగులు కొడతాడు, తంతాడు, ఊరుకోడు పక్కా ఇది.